శంషాబాద్ విమానాశ్రయానికి మరోసారి బాంబు బెదిరింపు కలకలం రేపుతోంది. కువైట్ నుండి హైదరాబాద్ కు వస్తున్న flight six E one two three four కు సంబంధించి బాంబు బెదిరింపు మెయిల్ వచ్చింది. దీంతో అప్రమత్తమైన అధికారులు విమానాన్ని ముంబై ఎయిర్పోర్ట్ కు ల్యాండ్ చేశారు. అనంతరం విమానాన్ని స్కానింగ్ చేసి డాగ్ స్క్వాడ్ ద్వారా తనిఖీలు చేశారు. బాంబు బెదిరింపుపై పోలీసులు, కేంద్ర ఏజెన్సీలు దర్యాప్తు చేస్తున్నాయి. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. రైట్ కుమార్, చెప్పండి.
Thank you Yamuna. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి మరొకసారి బాంబు కలకలం రేపింది. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లా శంషాబాద్ రాజీవ్ గాంధీ అంతర్ అంతర్రాష్ట్ర విమానాశ్రయంలో మరోసారి బాంబు బెదిరింపు కలకలం రేపింది. కువైట్ నుండి హైదరాబాద్ కు వస్తున్న flight six E one two three four కు సంబంధించి గుర్తు తెలియని వ్యక్తి బాంబు బెదిరింపు మెయిల్ పంపడంతో అధికారులు వెంటనే అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా సెక్యూరిటీ కారణాల వల్ల ఆ విమానాన్ని హైదరాబాద్ కి కాకుండా ముంబైకి డైవర్ట్ చేసినట్లు కూడా విమానాశ్రయ అధికారులు అయితే తెలిపారు. ముఖ్యంగా ప్రయాణికులందరినీ ముంబైలో సురక్షితంగా దిగించి విమానాన్ని స్కానింగ్ చేసి డాగ్ స్క్వాడ్ ద్వారా పూర్తిగా తనిఖీలు అయితే నిర్వహించారు. ఈ బెదిరింపు నిజమా కాదా అనేది దర్యాప్తులో భాగంగా పోలీసులు, కేంద్ర ఏజెన్సీలు కూడా ప్రస్తుతం పరిశీలిస్తున్నాయి. శంషాబాద్ విమానాశ్రయంలో భద్రతను కూడా మరింత కట్టుదిట్టం చేసినట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఇటు ఏదైతే ఈ six E one two three four సంబంధించిన ఫ్లైట్ ఏదైతే కువైట్ నుంచి వస్తున్న నేపథ్యంలోని ఇటు శంషాబాద్ చేరుకోక ముందే ఒక మెయిల్ అయితే ఆగంతకుడు అయితే పంపించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇటు వెంటనే శంషాబాద్ ఎయిర్పోర్ట్ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ఆ ఫ్లైట్ ని నేరుగా ఇటు ముంబైకి అయితే డైవర్ట్ చేశారు. ముంబైకి వెళ్ళిన తర్వాత ఇటు ప్రజలను అంటే ఆ ప్రయాణికులు మొత్తాన్ని అందరినీ కిందకి తీసుకొచ్చి ఆ తర్వాత ఆ ఫ్లైట్ మొత్తం కూడా పూర్తిగా స్కానింగ్ చేస్తారు. అలాగే బాంబ్ స్క్వాడ్ తో పాటు పూర్తిగా తనిఖీలు అయితే నిర్వహించారు. ప్రస్తుతం ఏదైతే ఆ ఫ్లైట్ లో ఎటువంటి బాంబు లేనట్లయితే తెలుస్తుంది. అలాగే దీనికి సంబంధించి ఏదైతే ఆ బెదిరింపుకు సంబంధించి కూడా పూర్తిగా ఇటు కేంద్ర ఏజెన్సీలు కూడా పరిశీలిస్తున్నాయి అన్నమాట.
Right right thank you.